వాటిక మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
వారం రోజులు ఎదురు చూస్తా మీరు ఎక్కడికి వస్తారో రావాలి. ఏ రోజు నేను అబద్ధాలు చెప్పడం కాదు, ఏ రోజు కూడా ఉన్నది లేనట్టుగా లేనట్టుగా మాట్లాడడం కాదు. మీరు పొడి పొడి మాటలు, లవ లవ మాటలు మాట్లాడిండ్రు పత్రికల ద్వారా, సోషల్ మీడియా ద్వారా రకరకాల ప్రజలు తప్పుదో పట్టించే కార్యక్రమం చేసిండ్రు. కాబట్టి అదే ప్రజలకు మీ నోటి ద్వారా సమాధానం చెప్పాలా, ఇజ్జత్ ఉంటే. మరి అంటే మనం చూసి ప్రజలు నేర్చుకోవాలి. అంటే ఇటువంటి అబద్ధాలు మాట్లాడుతూ, తుండి మాటలు మాట్లాడుతూ, తప్పులు మాకు కావాలని చెప్పిన ఉద్దేశపూర్వకంగా రాజకీయాల కోసం మాట్లాడుతూ ఉంటే ఎందుకు గౌరవిస్తారు మిమ్మల్ని? 10 సంవత్సరాలంట పరిపాలన చేసింది కాబట్టే మిమ్మల్ని ఇంటికి పంపించింది. నేను ఈ విషయం పైన మళ్ళొకసారి మీడియా ద్వారా నేను వాళ్ళని డిమాండ్ చేస్తా ఉన్నా, ఎప్పుడు వస్తారు, ఎక్కడికి వస్తారు, 200 కోట్లు ఖర్చు అయిందా? నేను స్పష్టంగా దాచిపెట్టి మాట్లాడలే. ఇప్పటిదాకా అయిన ఖర్చు లెక్కలు మరొకసారి కూడా మీకు చూపిస్తా ఉన్నా. ఇందులో ఉన్నటువంటి ఇంకా యాక్చువల్ అకౌంట్ టోటల్ ఇది ఫైనల్ స్టే, ఆల్మోస్ట్ ఫైనల్. 30 కోట్లు ప్లస్ ఇంకో కోటి రూపాయలు పెండింగ్ అన్నారు పేమెంట్ అనేది, వచ్చినట్టు 21 కోట్లు. సో ఈ 31 కోట్లు 21 కోట్లు పోతే ఎంత, 10 కోట్లు అన్నట్టే కదా. ఇందులో 3 కోట్ల రూపాయలు మిస్ వరల్డ్ లిమిటెడ్కు డిపార్ట్మెంట్ ద్వారా ఖర్చు పెట్టింది. అంటే వాళ్ళు ఆర్గనైజేషన్ వాళ్ళు చేయని కారణంగా మనకు సక్సెస్ఫుల్ రన్ కావాలని దానికి కొంత వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో నెట్ డిఫరెంట్ ఎంత వస్తుంది? 8 కోట్ల 21 అంటే ఇక్కడ 9 కోట్లు ఉంది ఇక్కడ. సో 3 కోట్లు వాళ్ళకి ఇచ్చిన కాబట్టి ఇంకేం చూసినాం అంటే not even hardly 10 కోట్లు. ఇది కూడా ఏమంటున్నా, ఎవరైతే ప్రామిస్ చేసిండ్రో స్పాన్సర్ మేము ఇస్తామని, ఇంకా వాళ్ళ డబ్బులు రాలే, ఆ డబ్బులు కూడా వస్తే ఒక్క రూపాయి ఖర్చు లేదు. మరి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేనటువంటి దానికి 200 కోట్లు ఖర్చు పెట్టిండ్రు, అవమానాలు చేసిండ్రు, వ్యవహారం చేసిండ్రు, రకరకాలు మీరు మాట్లాడితే మనిషికైతే ఒక మాట. అంటే ఇంత దిగజారు రాజకీయం చేస్తారా, ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఒక్క మాట ఇంత గొప్ప అంటే ఖర్చు లేకుండా ఇంత గొప్ప కార్యం ప్రపంచానికి రప్పించను. మీరు గడిచిన సంవత్సరాలు ఖర్చు పెట్టిన లెక్క నేను చెప్పిన, ఒక సంవత్సరానికి 29 కోట్లు పెట్టిండ్రు. మరి ఎన్ని ఉద్యోగాలు తెచ్చిండ్రు, ఎంత ఆదాయం తెచ్చిండ్రు, ఎంత ప్రమోషన్ చేసిండ్రు?
మీ ప్రశ్నకు సమాధానం నా ప్రశ్నే కదా. చాలా అంటే అంటే ఆ రాజకీయ పార్టీలు ఆ స్థాయికి దిగజారిపోవడం అంటే అందుకే ప్రజలకు కూడా నమ్మకం పోతుంది ఇటువంటి నాయకుల వల్ల, పార్టీల వల్ల. మనం ఒకరికి ఆదర్శంగా ఉండాలి. మళ్ళీ గొప్ప గొప్ప ఏడు డల్లాస్లో ఇలా చూసిన డల్లాస్లో మాట్లాడిండు కేటీఆర్ భాయ్. మీ ఎంత గొప్ప మీటింగ్ పెడితే ఉంది, ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి?